Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా 103వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నీ కుదుర్చువాడు. దావీదు తన జీవితంలో దేవుడు ఎంత మహా గొప్ప కార్యములు చేశాడో వర్ణించుకుంటూ దేవుని మహింపరుస్తూ మనకు వివరిస్తున్నాడు. తన జీవితంలో దేవుడు చేసిన మేలుల గురించే ఎంతో ప్రత్యేకంగా రాసినట్టుగా తన కీర్తనలన్నీ మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ తన కీర్తనలో దోషములన్నీ క్షమించాడంట, తన రోగములు సంకటములన్నీ కూడా కుదిరించాడంట, బాగుపరిచాడంట. ఈ విషయమై దావీదు ఎంతో సంతోషంగా చెప్తున్నాడు. దోషములన్నీ క్షమించాడు. మన పాపములు చేసినప్పుడు దేవుడు మనం పాప స్వభావాన్ని లోతుగా వేరుల్లో నుంచి తీసేస్తాడు. ఇంకెప్పుడు కూడా మనం పాపులము లేదా మన పాప స్వభావం కలిగిన వారము అని గుర్తు చేసుకోని విధంగా మన పాపములు తీసివేస్తాడని ఇక్కడ దావీదు వివరిస్తున్నాడు. దావీదు కూడా ఎంతో ఘోరమైన పాపం చేశాడు. దేవుని ముందు ఒక పాపమును కప్పిపుచ్చుకోవడానికి ఇంకో పాపం చేస్తూనే వెళ్ళాడు. ఎప్పుడైతే తన పాపమును గ్రహించాడో, దేవుని దగ్గర ఒప్పుకున్నాడో, దేవుని క్షమాపణ దయచేశాడు. తన చరిత్ర అంతా మనం చూసినప్పుడు ఎక్కడ కూడా దేవుడు దావీదును నువ్వు పాపం చేశావు అని ఒక్కసారి కూడా గుర్తు చేసుకొని తన గురించి మళ్ళీ మళ్ళీ ఎత్తి చూపించడం ఎక్కడా కనపడదు. మన పాపములు క్షమించగానే దేవుడు మన పాప స్వభావాన్ని మర్చిపోతాడు, మనల్ని పవిత్రులుగానే అంగీకరిస్తాడని దావీదు ఎంతో సంతోషంగా తెలియపరుస్తున్నాడు. మన రోగములన్నీ స్వస్థపరుస్తాడంట. కుష్ఠరోగ గలవాడిని యేసు ప్రభు స్వస్థపరిచినప్పుడు నీ పాపములన్నీ క్షమించబడినాయి అని చెప్పగానే తన కుష్ఠరోగం కూడా బాగుపడింది. దావీదు ఇక్కడ ఆత్మీయ స్వస్థత చెప్తున్నాడు. అట్ the same time తన యొక్క శారీరక స్వస్థతలు కూడా దయచేస్తున్నాడు. ఇవి ప్రతిదినము నూతనముగా మన పట్ల జరుగుతున్నాయి. ఇది గ్రహించాల్సిన అవసరం మనకి ఎంతో ఉంది. దేవుడు మనల్ని ఎందుకు స్వస్థపరచాలి? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన కనికరం కలిగిన దేవుడు. ఆయన యొక్క నామ మహిమార్థమై జరుగుతున్నాయి కాబట్టి దేవుని స్తుతించి ఈ ఆశీర్వాదములన్నీ మనం పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, మా దోషములన్నీ క్షమించి ప్రభా, మా సంకటములు మా రోగములన్నీ స్వస్థపరిచినందుకు నీకు వేలాది వందనాలు ప్రభా. అటువంటివి ఆశీర్వాదం ప్రతిదినము ఎంతో నూతనముగా మా పట్ల జరిగిస్తున్నందుకు కూడా నీకు వేలాది వందనాలు ప్రభా. ఇంకనూ ఇంకా గొప్ప గొప్ప కార్యములు మా జీవితంలో చూచి నీ నామానికి మహిమ తెచ్చుకొనమని, అటువంటి భాగ్యం మా అందరికీ దయచేయమని, మా కుటుంబం అంతా దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.